హాయ్ అండి, welcome to teluguone. నేను రూపానాదెళ్ళ. ఒక సినిమాలో ఒకటికి మించి పాత్రలు చేసే హీరోలను మనం ఇండియాలోనే చూస్తాం. అలాంటి అసాధారణమైన సినిమాలను భారతీయ ప్రేక్షకులు ఆదరిస్తారు కూడా. డ్యూయల్ రోల్స్ చేయడం అంటే హీరోలకు కొంచెం కష్టంతో కూడుకున్న విషయమే. అయినా మన హీరోలు అలాంటి సినిమాలు చేసేందుకు ఉత్సాహం చూపిస్తూ ఉంటారు. పంతొమ్మిది వందల అరవై ఆరులో వచ్చిన నవరాత్రి చిత్రంలో ఏకంగా తొమ్మిది క్యారెక్టర్లలో నటించి ఆ రోజుల్లో రికార్డు సృష్టించారు అక్కినేని నాగేశ్వరరావు. ఆ తొమ్మిది క్యారెక్టర్లను ఎంతో అద్భుతంగా పోషించారని అప్పట్లో అక్కినేనిని అందరూ ప్రశంసించారు. ఈ సినిమా తమిళ్ రీమేక్గా వచ్చింది. తమిళ్ ఆ తొమ్మిది క్యారెక్టర్లను శివాజీ గణేశన్ పోషించారు. దాదాపు నలభై రెండు సంవత్సరాల తర్వాత కమల్ హాసన్ దశావతారం చిత్రంలో ఏకంగా పది క్యారెక్టర్లు చేసి శివాజీ గణేశన్ పేరిట ఉన్న రికార్డును క్రాస్ చేశారు. అయితే తెలుగులో మాత్రం ఇప్పటికీ తొమ్మిది క్యారెక్టర్లు చేసిన అక్కినేనిదే రికార్డు. ఆ తర్వాత ఒకే సినిమాలో మూడు క్యారెక్టర్లు చేసిన హీరోల గురించి చెప్పుకోవాలంటే తెలుగు హీరోల్లో ఆ ఫిట్ సాధించిన వారు ఆరుగురు ఉన్నారు. వారిలో మూడు క్యారెక్టర్లు పోషించిన మొదటి హీరోగా ఎన్టీ రామారావు రికార్డు క్రియేట్ చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో విడుదలైన దానవీర శూరకర్ణ చిత్రంలో కృష్ణుడిగా, దుర్యోధనుడిగా, కర్ణుడిగా మూడు విభిన్నమైన పాత్రలను పోషించి మెప్పించారు. ఈ సినిమాను డైరెక్ట్ చేస్తూ మూడు పాత్రలు చేయడం నిజంగా సాహసమనే చెప్పాలి. ఈ చిత్రానికి నిర్మాత కూడా ఎన్టీ రామారావే. ఈ సినిమా ఘన విజయం సాధించి అప్పట్లో సంచలనం సృష్టించింది. ఇప్పటికీ దానవీర శూరకర్ణ ఎవర్ గ్రీన్ మూవీగా నిలిచింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మళ్లీ స్వీయ దర్శకత్వంలోనే శ్రీమద్ విరాట పర్వం చిత్రాన్ని నిర్మించారు ఎన్టీఆర్. ఈ సినిమాలో ఏకంగా ఐదు పాత్రలు పోషించారు. కృష్ణుడు, అర్జునుడు, దుర్యోధనుడు, బృహన్నల, కీచకుడు ఇలా ఐదు పాత్రలు పోషించి మెప్పించడం ఎన్టీఆర్కే సాధ్యమైంది. దానవీర శూరకర్ణ చిత్రం విడుదలైన తర్వాతి సంవత్సరమే హీరో కృష్ణ మూడు పాత్రలు పోషించగా రూపొందిన సినిమా కుమారరాజా. ఈ చిత్రంలో తండ్రిగా, ఇద్దరు కుమారులుగా కృష్ణ నటించారు. ఈ సినిమా ఘన విజయం సాధించింది. ఆ తర్వాత ఎక్కువ సినిమాల్లో మూడు పాత్రలు పోషించిన హీరోగా కృష్ణ రికార్డు సృష్టించారు. ఆయన కెరీర్లో ఏడు సార్లు ఈ ఫిట్ను సాధించారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో విడుదలైన పగబట్టిన సింహం, డాక్టర్ సినీ యాక్టర్ చిత్రాల్లో ట్రిపుల్ రోల్ చేశారు. వీటిలో పగబట్టిన సింహం చిత్రం అబోవ్ యావరేజ్ అయింది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో సిరిపురం మొనగాడు చిత్రంలో కృష్ణ మూడు పాత్రలు పోషించారు. ఈ సినిమా యావరేజ్గా నిలిచింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వచ్చిన రక్త సంబంధం, బంగారు కాపురం చిత్రాల్లో మూడేసి పాత్రలు పోషించారు కృష్ణ. ఇందులో రక్త సంబంధం ఫ్లాప్ అవ్వగా బంగారు కాపురం జస్ట్ ఓకే అనిపించుకుంది. పంతొమ్మిది వందల తొంభై ఏడులో చివరిసారి బొబ్బిలి దొర చిత్రంలో కృష్ణ మూడు పాత్రల్లో నటించారు. ఈ సినిమా ఫ్లాప్ అయింది. ఇలా మూడు సార్లు ట్రిపుల్ రోల్లో నటించి రికార్డు సృష్టించారు కృష్ణ.
పంతొమ్మిది వందల ఎనభై మూడులో వచ్చిన ముగ్గురు మొనగాళ్ళు చిత్రంలో హీరో శోభన్ బాబు ట్రిపుల్ రోల్లో నటించారు. కానీ ఈ సినిమా ఫ్లాప్ అయింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వచ్చిన ముగ్గురు మొనగాళ్ళు చిత్రంలో చిరంజీవి మూడు పాత్రలు పోషించారు. ఈ సినిమా యావరేజ్ మూవీ అనిపించుకుంది. ఆ తర్వాత రెండు వేల పన్నెండులో నందమూరి బాలకృష్ణ అధినాయకుడు చిత్రంలో మూడు క్యారెక్టర్స్లో నటించారు. ఇది ఫ్లాప్ సినిమాగా నిలిచింది. ఇక యంగ్ హీరోలో జూనియర్ ఎన్టీఆర్ కూడా ఆ ఫిట్ను సాధించారు. రెండు వేల పదిహేడులో విడుదలైన జై లవకుశ చిత్రంలో ఎన్టీఆర్ మూడు విభిన్న పాత్రలు పోషించి అందరినీ మెప్పించారు. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద ఘన విజయం సాధించింది. ఇప్పటి వరకు tollywood హీరోలు ట్రిపుల్ రోల్లో నటించిన సినిమాల్లో ఎక్కువ శాతం ఫ్లాప్ సినిమాలుగానే నిలిచాయి. ఈ కేటగిరీలో హిట్ అయిన సినిమాలుగా దానవీర శూరకర్ణ, కుమార్ రాజా, జై లవకుశ చిత్రాలను చెప్పుకోవచ్చు.